ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఏపీలో ఏపీలో కొత్త పెన్షన్లు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా పెన్షన్లు అయితే ఇవ్వబోతూ ఉన్నారు. సో దీనికి సంబంధించి ఇప్పుడే కీలక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఫిబ్రవరిని ఫిబ్రవరి నుంచి పట్టుకొని కొత్త పెన్షన్లు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్తగా పెన్షన్ల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారందరికీ కూడా ఫిబ్రవరి ఒకటి నుంచి దరఖాస్తులు చేసుకునేందుకు అవకాశం ఇస్తా ఉన్నట్టుగా చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎవరైతే మనకి అరవై సంవత్సరాలు పైబడిన వారు ఉన్నారో వారందరూ కూడా సిద్ధంగా ఉండొచ్చు. అదేవిధంగా ఆల్రెడీ మనం చూసుకుంటే సదరంకి సంబంధించి కూడా స్లాట్లు అయితే అప్పుడైతే స్టార్ట్ అవుతాయి అన్నమాట. ఈ లోపల సర్వే అయితే పూర్తవుతుంది. పెన్షన్లకు సంబంధించి సర్వే పూర్తయిన తర్వాత సదరం స్లాట్లు కూడా ఇస్తారు. ముఖ్యంగా అరవై సంవత్సరాలు పూర్తయిన వారు ఎవరైతే మనం చూసుకున్నట్లయితే వయోజన పెన్షన్లకు సంబంధించి వారైతే సిద్ధం చేసుకోవచ్చు. అన్నీ కూడా వారికి సంబంధించి కూడా ఇవ్వడానికి అయితే సిద్ధం చేస్తున్నారు. ఫిబ్రవరి నుంచి ఈ కార్యక్రమం అయితే స్టార్ట్ అవుతుందని చెప్పడం జరిగిందనమాట. ఇది ఇప్పటివరకు ఉన్న ప్రజెంట్ లేటెస్ట్ అప్డేటు. ప్రతి అప్డేట్ మీకు ఇస్తూనే ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.